హాయ్ ఫ్రెండ్స్, సుప్రీం కోర్టు పరీక్షలపై ఆదేశాలు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ అన్ని విషయాలని ఈ లైవ్లో మీరు తెలుసుకోవడానికి ఈ వీడియోలో పూర్తిగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే హైకోర్టులో Dsc అభ్యర్థుల కేసు వివరాలకు సంబంధించి కానీ చాలామంది ఏంటంటే హాల్ టికెట్లు ఏంటి సార్, ఈరోజు ముప్పయో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి హాల్ టికెట్లు విడుదల అవుతాయంటున్నారు, అది ఎంతవరకు నిజమో అబద్ధమో సార్ అని అడుగుతున్నారు. అలాగే ఇక్కడ మీరందరూ కూడా చూస్తున్నారు కొన్ని విషయాలు, కీలకమైనటువంటి విషయాలు అయితే కనుక మనకి వచ్చినటువంటి పరిస్థితి. ఒకే షిఫ్ట్లో నీట్ పీజీ పరీక్షలు సుప్రీం నీట్ పీజీ పరీక్షల నిర్వహణపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు షిఫ్టుల్లో నిర్వహించాలని కేంద్రం విద్యాశాఖ తీసుకున్న నిర్ణయంపై పలువురు అభ్యర్థులు చూడండి పలువురు విద్యార్థులు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే దీంతో జూన్ పదిహేనున ఒకే షిఫ్టులో పరీక్ష నిర్వహించాలి అని దేశ అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. అంటే ఇక్కడ ఇక్కడ విద్యార్థులండి, విద్యార్థులు సుప్రీంకోర్టుని ఇక్కడ ఆశ్రయిస్తే చాలా చక్కగా ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా అంటే కేసును స్వీకరించి పరీక్షల విధానాల గురించి సుప్రీంకోర్టు ఎంత స్పష్టంగా చెప్పింది. సో ప్రతి ఒక్కరు అంటే హైకోర్టులో ఇచ్చినటువంటి తీర్పులను కానీ, హైకోర్టులో ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని కానీ, సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో మీకు ఈ పరీక్షలకు సంబంధించి కేవలం నీటు ఈ పీజీ పరీక్ష నీటు పరీక్షకే కాదు, సో నీటు పరీక్షతో పాటుగానే అనేకమైనటువంటి ఆయా పరీక్షల మీద సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా మనకి ఇక్కడ చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే రేపు ధర్నా జరుగుతూ ఉంది. ఇది ఈ విషయం కూడా చాలామందికి ఏంటంటే తెలియదండి, ఓకేనా? నన్ను అడుగుతున్నారు, దయచేసి ప్రతి ఒక్కరూ. అలాగే చదువుకునే అభ్యర్థులు మీరు చదువుకోండి, ఎవరైతే చదువుతున్నారో చదువుకునేటువంటి వాళ్ళందరూ కూడా మీరు చదవండి. అలాగే ఇక్కడ ధర్నా చేయాలి, మేము పోవాలి ఉన్నటువంటి వాళ్ళు రేపు ధర్నా అయితే కనుక విజయవాడకి ఇక్కడ ఒకటైతే కనుక రావడం జరిగింది. దయచేసి మిత్రులారా, చదువుతున్నటువంటి హాల్ టికెట్లు అంటే మూడు లక్షల మంది ఉన్నారు కదా, మీరు చదువుకోండి, మిమ్మల్ని ఎవడూ ఇబ్బంది లేదు, ఓకేనా? సో ఇక్కడ సమస్య ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సమస్యతో సతమతం అవుతున్నటువంటి వాళ్ళు, మాకు ఇప్పటికి ఇన్స్టిట్యూట్లు నాకు చాలామంది ఇన్స్టిట్యూట్లు వాళ్ళు కాల్ చేసి అడుగుతున్నారు, అసలు ఇక్కడ సిలబస్ అవ్వలేదండి, ఎగ్జామ్ ఎలా పెట్టేస్తారని. అదేదో మీరు గవర్నమెంట్ని అడగాల, అవునా కదా? అలాగే మరొక ప్రధానమైనటువంటిది ఏది అంటే కొంతమందికి దీని వెనకాల ఎవరున్నారు, ఏ విధమైనటువంటి రాజకీయం చేస్తున్నారు అన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిరుద్యోగులని నిరుద్యోగుల నాయకులుగా చెప్పుకున్నటువంటి వాళ్ళు ఏమంటే రాష్ట్రంలో వంద నిరుద్యోగ ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. నిరుద్యోగుల్ని ఈరోజు వాళ్ళకి బలం ఇవ్వాలి. నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి, నిరుద్యోగులు రోడ్ల మీద పడుకుని, సో ఇక్కడ పరిస్థితులంతా కూడా మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటిది మీరు ఒక విషయం అండి, ఇది నాకు వాట్సాప్లో వచ్చింది. సో ప్రతి ఒక్కరు షేర్ చేస్తున్నారు. అలాగే కావాలంటే మీరు ఒకసారి మీరు కాల్ చేయండి. విజయనగరం నుండి విజయవాడకు వెహికల్ పెట్టడం జరుగుతుంది. వచ్చేవారు ఖచ్చితంగా నిజంగా వచ్చేవారు మాత్రమే గ్రూప్లో లేని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మీరు ఇది చెప్పండి. శ్రీకాకుళం నుండి వచ్చేవారు కూడా శ్రీ విజయనగరం నుండి వచ్చేవారు జాయిన్ అవ్వచ్చు. వైజాగ్ మీదుగా బస్సు నడుస్తుంది, వైజాగ్ మీదుగా బస్సు నడుస్తుందని ఇక్కడ మనకి ఈ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మిత్రులారా, చలో విజయవాడ రండి, కదిలి రండి, అందరూ కలిసి ఐక్యంగా ధర్నాకు విజయవంతం చేసి న్యాయబద్ధమైన సమస్యలను సాధించుకుందాం. మనకి దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా వీడియో చేశారు ఆల్రెడీ. అలాగే మీ అందరికీ తెలుసు సుపరిచితులైనటువంటి లక్ష్మణరావు గారు, ఇలా వీళ్ళందరూ విజయవాడ ధర్నా చౌక్ దగ్గర అండి. అంటే ప్రభుత్వం గవర్నర్ కూడా లేఖ రాశారు, ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఎందుకు? అభ్యర్థులకు కొంత న్యాయపరమైనటువంటి డిమాండ్లు చేస్తున్నారు. సో ప్రభుత్వం Dsc ఇస్తుంది, మంచిదే, Dscని కాదనట్లేదు. కానీ అది అభ్యర్థులకు అనుకూలంగా, అభ్యర్థులకు న్యాయబద్ధంగా. సో చాలామంది అప్లికేషన్స్ పెట్టలేనటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇలాగా సతమతం అవుతూ ఉన్నారు. ఇప్పుడేమో షెడ్యూల్ ఇవ్వకుండా పైగా మీరు ఏదో హాల్ టికెట్లు ఇచ్చేస్తున్నామని రకరకాలుగా ఇవన్నీ కూడా ఏదో సరదాగా ఊరికి చెప్పేది కాదు, అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఓకేనా? దయచేసి మీకు ఇక్కడ వాళ్ళ నంబర్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఏమండి, ఎవరో వెళ్ళాలనుకుంటున్నారో సమస్య ఉన్నవాళ్ళు వాళ్ళే, మిగిలినటువంటి వాళ్ళు కాదు. సో ఇంట్లో కూర్చుని చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చదువుకోండి. కొంతమంది ప్రబుద్ధులు న్యాయబుద్ధులు ఉన్నారు కదా, పెద్ద పెద్ద ఛానల్ కలిగి, నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను అమెరికాలో ఉన్నాను, అండమాన్లో ఉన్నాను, నేను ఇదే లాస్ట్ వీడియో, ఇదే పెద్ద వీడియో, ఇదే మొదటి వీడియో, ఇంకా వీళ్ళకి పూర్తిగా తెలియదండి, పరిజ్ఞానం లేదు Dsc మీద. ఒకవేళ నీ గ్రూప్స్ మీద ఉంటే ఉండొచ్చేమో కానీ Dsc మీద లేనటువంటి పరిస్థితి అండి. అర్థమైందా? అలాగే ఇక్కడ హైకోర్టులో అయితే కనుక కేసు ఉంది, అది అత్యంత గోప్యంగా ఎందుకు ఉందన్నది మీకు దీనికి సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా నేను తర్వాత చెప్తాను. దయచేసి ఎవరు మీరు ఇబ్బంది పడకండి, చాలా చక్కగా జరుగుతుంది కేసు.